రఘునందన్ రావు గారు నంగునూరు మండలానికి రావడం జరిగింది. నంగునూరు మండల బూత్ కమిటీ అధ్యక్షులు, మండల సీనియర్ నాయకులు రజనీకర్ రెడ్డి గారు, యాదమల్లు గారు మరియు మిగతా పెద్దలందరూ వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. సరిపోతే అందరు కనిపిస్తారు. ఇప్పుడు మనల్ని ఉద్దేశించి మన మెదక్ పార్లమెంటు అభ్యర్థి రఘునందన్ గారు మాట్లాడాల్సి కోరుతున్నాను.
గౌరవనీయులు నంగునూరు బూత్ అధ్యక్షుడు సోదరుడు కోళ్ళ సతీష్ గౌడ్ గారు, జీడిపల్లి రజనీకర్ రెడ్డి గారు, రాజశేఖర్ గారు, అంబాదాస్ గారు, సీనియర్ నాయకులు రజనీకర్ రెడ్డి గారు, తిరుపతిరావు గారు, యాదమల్లి గారు, తిరుపతి గారు, మల్యాల రాజు గారు, మెతుకు రామచంద్రారెడ్డి గారు, గౌరవనీయులు ఈ మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మిత్రుడు వెంకట్రామరెడ్డి గారు, మొన్న జరిగినటువంటి రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మిత్రుడు దేవి శ్రీకాంత్ రెడ్డి గారు, గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ సిద్దిపేట జిల్లా రథసారథి సోదరుడు బంగారు మోహన్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, వేదిక ముందున్నటువంటి ఉదయం 8 గంటల నుంచి సూర్యునితో పోటీపడి తమ మోటారు వాహనాలను ఇక్కడ దాకా తీసుకొని వచ్చినటువంటి వివిధ గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ వివిధ గ్రామాల బూత్ కమిటీ అధ్యక్షులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ముఖ్యంగా ఇంత పెద్ద సంఖ్యలో ఇక్కడ హాజరై కమలం గుర్తు కోటేసి నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదిస్తామని ఇక్కడికి విచ్చేసినటువంటి రాణి రుద్రమలకు వారసులైనటువంటి సమ్మక్క సారలమ్మ లాంటి మా నంగునూరు మండల అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం. 1985లో చంద్రశేఖరరావు గారు సిద్దిపేట ఎమ్మెల్యే గెలిచిన నాటి నుంచి ఈ దాకా 2024 దాకా 39 ఏళ్ల కూడా ఒకటే కుటుంబం ఈ సిద్దిపేట నియోజకవర్గాన్ని పాలిస్తూ వచ్చింది. 39 ఏళ్ల పాలన తర్వాత నంగునూరుకు వచ్చి గ్రామ పంచాయతీ బంగ్లా ఉందంటే కొత్త గ్రామ పంచాయతీ భవనం కూడా కట్టుకోలేని పరిస్థితులలో నంగునూరు ఉండడం అనేది మీ హరీష్ రావు గారి పనితీరుకి నిదర్శనంగా మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. ఏం చెప్తారు? కేసీఆర్ అంటే కాళేశ్వరం రావు అని చెప్తారు. మరి నంగునూరులో నేను వస్తుంటే చూసిన ఒక్క చెరువులో నిండా నీళ్లు వెలువడతలేవు. కాలువలు సిద్దిపేటకే మొదలవుతాయని చెప్పిండు హరీష్ రావు. సిరిసిల్ల పోయి సిరిసిల్లకు ముందుగా వస్తాయి అన్నాడు.
కాలువల కోసం భూములు ఎంత తీసుకున్నారో, రైతులకు ఎన్ని పైసలు ఇచ్చిండో, ఎన్ని కాలువలు వచ్చినాయో మా నంగునూరు రైతన్నలకే తెలుసు. నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏమన్నా మాట్లాడదామంటే, ఆయనకు ఎదురు పోదామంటే ఏం కేసులు పెడతారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. కాబట్టి అందరూ కూడా ఊపిరి బిగబట్టుకొని బతుకుతున్నారు. కానీ ఇలా మీరు ఒకటి ఆలోచించాలి. ఊర్లలో సామెత చెప్తారు, పొట్టంతల పొరుగోరు కొడితే పొరుగంతల ఎవరు కొడతారు? ఎవరు కొడతారు? పోషవ తల్లి కొడుతుంది. మరి నంగునూరు పోషవ తల్లులు ఎలా పొరుగంతల కొట్టాలని చెప్పి నేను మీ అందరూ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. ఈ ఎలక్షన్లు చంద్రశేఖరరావు ఎలక్షన్లు రావు, కవితమ్మను తీహార్ జైలుకి వెళ్ళి బయటికి తెచ్చేందుకు జరుగుతున్న ఎలక్షన్లు కావు. ఈ ఎలక్షన్లు హరీష్ రావు మెజార్టీ కోసం జరుగుతున్న ఎలక్షన్లు కావు. ఈ ఎలక్షన్లకి టిఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదు, టిఆర్ఎస్ పార్టీకి పొత్తు లేదు. హరీష్ రావు అడుగుతున్నాడు, రఘునందన్ రావు నువ్వు దుబ్బాకలో ఓడిపోయినావు కదా, మెదకులు ఎట్లా గెలుస్తావు అని అడుగుతున్నాడు. చెప్పాలి, నంగునూరులోనే చంద్రశేఖరరావు నమ్మిన కోనాయిపల్లి వెంకటేశ్వర స్వామిని నేను కూడా నమ్ముతా, ఆడికేలా చెప్పుదామని వచ్చిన నంగునూరుకే వచ్చిన. రఘునందన్ రావు మెదక్ దుబ్బాకలో ఓడిపోయింది ఎంత నిజమో, చంద్రశేఖరరావు అనే టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుణ్ణి కామారెడ్డిలో బండకేసి కొట్టింది కూడా ఈ కాషాయం జెండా తప్పితే వేరే జెండా కాదనేది హరీష్ రావుకి తెలవాలి. మరి మామ ఓడిపోవాలని హరీష్ రావు ఏమన్నా కామారెడ్డిలో పనిచేసిండేమో నాకు తెలియదు. ఎందుకంటే అల్లుని బుద్ధులు ఎట్లుంటాయో మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. పాత వాళ్ళని కనబడనీయలేరు నంగునూరులో. పాత నాయకులు పాపం ఆ కోనాయిపల్లి గుడికాడికి పోతుంటే మల్లన్న కనబడ్డాడు. వెనుకడికి కేసీఆర్ ఉన్నప్పటి నుంచి పాదం మీద మల్లన్న మీ నంగునూరుకి మండల అధ్యక్షుడు ఉండే, కనబడనిస్తుండే హరీష్ రావు. పాత వాళ్ళు ఎవరైనా కనబడుతుర్రా? జై తెలంగాణ అన్నోళ్ళు ఎవరైనా కనబడుతుర్రా? సారుకు నచ్చిన వాళ్ళు నలుగురే కనబడతారు, ఆ నలుగురే మంచిగా అవుతారు తప్ప మిగతా వాళ్ళందరూ ఎట్లున్నారో చూడాలి. మా అక్క చెల్లెళ్ళు చూస్తే నేను అనుకున్నా మస్తు బంగారం మెడలో వేసుకొని వస్తారేమో మా అక్క చెల్లెళ్ళు మీటింగ్ అని అనుకున్నా. ఎందుకంటే చంద్రశేఖర్ రాయుడు 1985కి ఏలుతున్న గడ్డ కదా, వ్యవసాయం చేస్తే ఎకరానికి కోటి రూపాయలు వస్తాయి కదా, మరి మా అక్క చెల్లెళ్ళు అంతా మంచుకున్నారేమో, వీళ్ళ కడుపు సల్లంగా ఉండా నన్ను దీవించమని ఆశీర్వదించమని అడుగుదామని వచ్చిన. చాలా మందికి నల్ల పూసలు తప్ప మెడలో మాసం బంగారం కనబడతలేదు. బువ్వ ఉడికిందా లేదా అంటే అవల మెడలు చూస్తే తెలుస్తాయి, తెలుస్తాయా తెలియదా? అవ రెండు మెతుకులు చూస్తే బువ్వ ఉడికిందా లేదా తెలుస్తాయి. ఈ రెండు మా అక్క చెల్లెళ్ళు 1000 మంది ఉంటే 800 మందికి పసుపు తాడు తప్ప మెడల పుస్తల తాడు బంగారుది లేదు. ఇది 39 ఏళ్ల చంద్రశేఖరరావు గారి కుటుంబ సభ్యుల పాలన తర్వాత నంగునూరు ఏమంటాడు, ఏడో నామినేషన్ వేసేది ఉన్న విమానం వేసుకొని యాడికొస్తాడు? సప్పుడు యాడికొస్తాడు? కోనాయిపల్లి వెంకన్న స్వామి దగ్గరికి వస్తాడు. అరే వెంకన్న స్వామికి వడ్డీ కడతారు కానీ మా నంగునూరు అక్క చెల్లెలకు కూడా వడ్డీ కట్టాలా కట్టద్దా చంద్రశేఖరరావు? కట్టాలా వద్దా? వద్దా? మా చెల్లెని బతుకమ్మ ఆడిపోయిందని తోలి సారు అంటే ఏం ఆడిపించేందుకు తోలిచ్చిండు?
ఏమనిపించిండు? తెలంగాణలో జాతలేం చెల్లెకు పైసలని సారా దుకాణం తీసుకుపోయి ఏడబెట్టింది చెల్లె? ఏడబెట్టిందమ్మా? ఏడబెట్టింది? బతుకమ్మ ఆడినా ఆడకున్నా మనం బాధపడం, పైసలు ఇచ్చినా ఇవ్వకుండా బాధపడం. కానీ తెలంగాణలో ఎవరైనా ఆడపిల్లలు బీరు షాపులు, బ్రాండ్ షాపులు, సారా దుకాణాలు పెడతారా? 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 తప్పెవరిని? ఇంట్లో పిల్లలు తప్పు చేస్తే ఎవరికి శిక్ష వేయాలి? ఎవరికి వేయాలి? ఎవరికి వేయాలి? మరి బిడ్డ పక్కదారికి పోయి లిక్కర్ దందా చేసిందంటే దానికి కారణం ఎవరు? మీ పిల్లగాడు స్కూల్ కోలేదు, దొంగ పనులు చేసిందంటే తప్పు తల్లిదండ్రులు అయితదా కాదా? అయితదా కాదా? ఇక తెలంగాణలో ఏం వ్యాపారం దొరకలేదని చెల్లె తెలంగాణ ఇజ్జతు ఢిల్లీ గల్లీలలో తీసి ఇలా యాడుంది చెల్లె? యాడుంది? యాడుంది? ఇంకో 2 రోజులైతే ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా అడిగే పోతారు. యాడున్నారు? బీహార్ జైలుకి పోతారు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా, నేను చెప్తలేని ఈ మాట, చంద్రశేఖరరావు గారే చెప్పారు, తప్పు చేసిన వాడు ఎవరైనా ఎవరు ఉండాలి? శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉండాలని చెప్పిండు. ఒక్కరు పోయిండ్రు. ఇక కాళేశ్వరం మీ సార్ చెప్తారు, హరీష్ రావు సారు, అరే ఎగిరెగిరి పడి కట్టిండు, నెత్తికో హెల్మెట్ పెట్టిండు, పొద్దుగాల బూట్లు వేసిండు. ఏం కడుతున్నావు హరీష్ అన్న అంటే కాళేశ్వరం కడుతున్నా అన్నాడు. వచ్చినాయా కాళేశ్వరం నీళ్లు నంగునూరుకి? వచ్చినాయా కాళేశ్వరం నీళ్లు? కాలువలకు భూములు పోయినాయా పోలేదా? కాలువలకు భూములు పోయినాయా పోలేదా? మరి కాలువలలో నీళ్లు వచ్చినాయా? ఇట్లా నువ్వు కోనాయిపల్లె కాడికి వెళ్ళి తోలుకొస్తే ఒక తొవ్వ వస్తుంటే కాలువ కనబడ్డది. పిచ్చి చెట్లు మొలిచినాయి తప్ప దాంట్లో సిమెంట్ లైనింగ్ లేదు. గుంటెడు నీళ్లు లేవు, గంటెడు నీళ్లు లేవు ఆ కాలువ లోపల. నేను వస్తుంటే ఏం కనబడ్డాయి అంటే ఈయనకు పామాయిల్ తోటలు పెట్టించిండు. ఎవరో కంపెనీ అంతా మాట్లాడుకొని ఖమ్మంకెళ్ళి నంగునూరు కంపెనీ తెచ్చినా అని పామాయిల్ తోటలు తప్ప ఇక్కడ ఏం కొత్త కనబడలేదు. ఏమన్నా మాట్లాడితే మా హరీష్ అన్న 6 అడుగులు ఉన్నాడు, మా హరీష్ అన్న మంచిగా చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది ఒకసారి ఆలోచించాలి. ఎవరిని మాట్లాడనియడు, ఎవరిని ఎదగనియడు. ఎదుగుతుంటే నెత్తి మీద చెడగోపురం పెడతాడు, జరంత తెల్ల కనబడితే వారి మీద కేసులు పెట్టిస్తాడు, వాడిని జైలుకి ఎట్లా పంపాలని చూస్తాడు. అరే చేతనైతే ప్రతిపక్షాన్ని ఉంచి కొట్లాడాలి, కానీ వేరే పార్టీలో ఎవరన్నా ఉండేది పొద్దు గడకలవని నయాన్నో భయాన్నో పోలీసు వాళ్ళని పంపో, అమీన్ సాబుని పంపో, కండువా మారుస్తారు తప్ప ఇంకొకటి చేత కాదు ఆయనకి. అడిగేటోడు ఉంటే హరీష్ రావు రాడు అంబేద్కర్ బొమ్మ కాడికి, బాబు జగజీవన్ రావు బొమ్మ కాడికి రాడు. ఎవరు లేకపోతే వెనక రెండు ముంగట రెండు జీబులు పెట్టుకొని వచ్చి మస్తు ముచ్చట చెప్పిపోతాడు. బాగున్నావా బిడ్డ అని భుజం మీద చెయ్యేస్తాడు, పొద్దుగాని పోలీస్ స్టేషన్ కు పంపిస్తాడు ఎవరైనా గట్టిగా మాట్లాడితే. ఇది హరీష్ రావు గారి నైజం. ఒక్కసారి ఆలోచించండి, మోడీ గారి హయాంలో మీకు ఇక్కడ నుంచి నంగునూరు రానుకునే పెద్ద రోడ్డు పోతుంది సిద్దిపేటకెళ్ళి ఎల్కతుర్తి దాకా. హరీష్ రావు ఇయ్యలే పైసలు, కేసీఆర్ గారు వేరే పైసలు. దానికి 1600 కోట్ల రూపాయలు పెట్టి మెదక్ నుంచి దుబ్బాక నుంచి సిద్దిపేట మీదుగా ఎల్కతుర్తి దాకా రోడ్ వేస్తున్నటువంటి పార్టీ, రోడ్ వేస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కానీ మీ హరీష్ గారు ఏం చెప్తారు? మేమే ఇచ్చినాం, మా మామనే ఇచ్చిండు, మేమే ఇచ్చినాం.
జాతీయ రహదారులు మేమిస్తే వాళ్ళే ఇచ్చినామని చెప్తారు. రైల్వే స్టేషన్ మేమిస్తే నరేంద్ర మోడీ గారి ఫోటోని అంటారు. సిద్దిపేటకు రైలు ఎవరు తెచ్చిర్రాక? ఎవరు తెచ్చిర్రు? హరీష్ రావు తెచ్చిండా? రైలు ఎవరు ఇస్తారు? ఢిల్లీలో ఉన్న వాళ్ళు ఇస్తారు. మరి హరీష్ రావు వేరే పార్టీ అని సిద్దిపేటకు రైలు ఇవ్వకుండా ఆపిండా మోడీ గారు? కరోనా వచ్చింది, గరీబ్ వాళ్ళ కష్టం రావద్దని ఒక్కొక్కరికి 5 కిలోల బియ్యం 3 ఏళ్ల కూడా ఇస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఓట్లు అయిపోయినాక కూడా మళ్ళీ మేమే గెలుస్తాం, ఇంకా 5 సంవత్సరాలు పేదోడికి 3 పూటలు బువ్వ దొరికేందుకు బియ్యాన్ని ఇస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సర్కార్. ఇక కాంగ్రెస్ వాళ్ళు వచ్చిర్రు నిన్న కేసీఆర్ మీద కోపం వచ్చింది, కర్రు కాల్చిర్రు, వాత పెట్టాలనుకున్నారు, పెట్టిర్రు. పెద్ద కొడుకు 2000 ఇస్తున్నాడు, వేసిర్రు మా అక్కయ్యలంతా మస్తు రోజులు వేసిర్రు పాపం. చిన్నోడు వచ్చిండు, నేను ఎర్రగా బుర్రగా ఉన్న శ్రీకాంత్ రెడ్డి లెక్క నన్ను చూడుర్రి నమ్ముర్రి అన్నాడు. 2 చాలతలేవాక మీకు 4 ఇస్తా అన్నాడు. అన్నాడు అనలేదా? కాంగ్రెస్ వస్తే ఎన్ని వేలు ఇస్తా అన్నాడు పింఛను? ఎన్ని వేలు ఇస్తా అన్నాడు అక్క? ఎంత ఇస్తా అన్నాడు? 4000 ఇస్తా అన్నాడు. 4 నెలలైంది గెలిచి రేవంత్ రెడ్డి. ఇచ్చిండా అక్క 4000? ఇచ్చిండా? ఈ అక్కలు సపోర్ట్ చేస్తలేరు, ఇచ్చినట్టుండి సాటికెళ్ళి. ఇచ్చిర్రా? 4000 వచ్చినాయా? ఏమంటున్నారు రేవంత్ రెడ్డి? నేను వాళ్ళ లంక బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా వెనుకకు తిరిగి చూస్తే అంత ఎత్తుకపోయింది హరీష్ రావు, అలా ఖాళీ కుండలో కనబడుతున్నాయో అన్నాడు. మరి లంక బిందెలు ఉంటాయా ఖాళీ కుండలు ఉంటాయా తెలియకుండా కాంగ్రెస్ పార్టీ 2000 4000 చేస్తా అన్నదా అనేది ఒకసారి ఆలోచించాలి మనం. ఇచ్చిర్రా 4000 పింఛను? ఇయ్యలేదు. మరి ఆయన జీతం తీసుకుంటలేడా రేవంత్ రెడ్డి? పాపం కష్టాలలో ఉంది తెలంగాణ, మా ఆడబిడ్డలకు 4000 ఇచ్చేదాకా నేను జీతం తీసుకోను, నా 4 లక్షల జీతం మా ఆడబిడ్డలకు ఇస్తా అని ఇచ్చిండా? ఇయ్యలే. ఆయననైతే 1వ తారీఖు రాగానే సంతకం పెట్టి జీతం తీసుకుంటున్నాడు. ఎంత రేవంత్ రెడ్డి జీతం ఎంత? నెలకు 4 లక్షల జీతం తీసుకుంటున్నాడు. ఎంత తీసుకుంటున్నావా? ఖాళీ కుండలు ఉన్న కాడనేమో ఆయనకు 4 లక్షలు దొరుకుతున్నాయి. కానీ మన గరీబ్ వాళ్ళకి 4000 ఇవ్వమంటే మాత్రం రేవంత్ రెడ్డి గారు అంటున్నారు అన్ని లంక బిందెలన్నీ హరీష్ ఎత్తుకపోయిండు, కేసీఆర్ ఎత్తుకపోయిండు, ఒక్కొక్కరిని దొక్కి జైల్లో పెడతా అంటున్నాడు. మనం వద్దనమా? తప్పు చేస్తే జైల్లో పెడితే వద్దా అంటారా ఎవరన్నా? తప్పు చేసిన వాళ్ళని దండించాలని కోరుకుంటామా లేదా? పోనీ కవితని ఎవరన్నా పాపం అన్నారా? నంగునూరు బంద్ అయిందా? సిద్దిపేట బంద్ అయిందా? కరీంనగర్ బంద్ అయిందా? నిజామాబాద్ ఏమైనా భూమి బద్దలైందా? మంచిగా అయింది, చేసింది పోయింది అన్నారు. అంతేనా కాదా? ఇంకొంతమంది ఇంకో మాట అన్నారు, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత బిడ్డ మనకి ఇచ్చిందా? 200 కోట్లు పెట్టి ఇల్లు కట్టిందట, గట్లే ఉంటది, ఎంత చేసుకుంటే గంత అవుతుంది అని చెప్పిండు.
పిల్లల్ని కంట్రోల్ చేసుకోలే కేసీఆర్ గారు. నంగునూరికి నీళ్లు తెచ్చియలే. వాగవతల ఊర్లు అట్లే ఉన్నాయి, వాగివతల పంచాయతీ ఇట్లే ఉంది. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి రైతులకు ఏదో చేస్తామన్నారు. వెనుకటి కాంగ్రెస్ ఉంటే 2 యూరియా బస్తాలు కావాలంటే పోలీస్ స్టేషన్ కాడ చెప్పులు లైన్లో పెట్టుకొని కొట్టుకున్న పరిస్థితి నుంచి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఏడ కూడా రైతుల కష్టం లేకుండా ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు ఎరువులు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. బయట మార్కెట్ లో ఒక్కొక్క ఎరువు సంచి 3000 ఉంటే దగ్గర దగ్గర 2000, 2500 సబ్సిడీ ఇచ్చి రైతన్నకి 500 నుంచి 800 రూపాయలకే యూరియాను దుక్కి మందును ఇచ్చినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తప్ప ఇంకొక ప్రభుత్వం కాదు. అవ్వ మీరు బాగా ఆలోచించాలి. మా హరీష్ అన్న ఏమనుకుంటాడో పువ్వుకెత్తే ఏమనుకోడు మీ హరీష్ అన్న. హరీష్ అన్నని అల్లుండాలా అవతలుకోవాలని ఆలోచిస్తున్నాడు. ఏరు దాటింది, మామ పని అయిపోయింది, మరదలు పోయింది, బామ్మర్ది రేపు ఎల్లుండి రేపనికి రెడీ అవుతున్నాడు. మరి నన్ను వేరకపోవద్దంటే ఏం చేయాలనేది ముచ్చట మాట్లాడుకుంటుండు. అందుకని గట్టు మీద నిలబడ్డాడు హరీష్ అన్న. ఎప్పుడు దాటాలో ఆయననే నిర్ణయం తీసుకుంటాడు. ఈ ఎలక్షన్లలో మీరు రఘునందన్ రావుకి నరేంద్ర మోడీ గారి కోటేసి పువ్వు గుర్తును గెలిపిస్తే హరీష్ రావు 5 ఏళ్ళు ఎమ్మెల్యే అట్లే ఉంటాడు. కానీ అల్లుంటాడో వెళ్ళకపోతాడనే తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఆయన ఎమ్మెల్యే పదవికి ఏవసరం రాదు. కానీ రఘునందన్ రావుని గెలిపిస్తే రేపు రైల్వే లైన్, 2 రోడ్లు, 2 ఆయకట్టుకు సంబంధించినటువంటి నిధులకు సంబంధించి 2 పనులు జరగాలంటే ఈ ప్రాంతానికి నరేంద్ర మోడీ గారు ఇచ్చే పైసలు సాఫ్ సీదా మీకు అందాలంటే ఒక్కసారి మీరందరూ కూడా దయచేసి కమలం గుర్తు కోటేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని మేము మీ అందరినీ కూడా వేడుకుంటున్నాం. మోడీ గారిని చూసిన మీరు ఎప్పుడైనా ఒక్కరోజు సెలవు పెట్టిండా? చంద్రశేఖరరావు సార్ ముఖ్యమంత్రి 10 ఏళ్ళు అయింది. అక్క ఎప్పుడైనా వచ్చిండా? నిజంగా ఎప్పుడు నంగునూరికి ఒక్కసారైనా వచ్చిండా? ఒక్కసారైనా వచ్చిండా? సప్పుడు వచ్చిండా? రావాలనా వద్దా? ముఖ్యమంత్రి అయితే రావద్దా? రావాలనా వద్దా? ఢిల్లీకి రాదైనా తల్లికి కోనాయిపల్లికి రావద్దు కానీ నంగునూరుకి వచ్చిండా? మీ కష్టమేందని అడిగిండా? ఓ డబుల్ బెడ్రూమ్ కట్టించిండా? ఎన్ని ముచ్చట్లు చెప్పిండక్క? ఇంటికి అల్లుడు వస్తే అల్లుడేరు ఉండాలి, అత్తేరు ఉండాలి, చెరో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా. ఎంతమంది అత్తలకు వచ్చినాయి డబుల్ బెడ్రూమ్లు? ఎంతమంది కోడళ్ళకు వచ్చినాయి? రాలేదా? ఇంటి ముంగట బర్రెలు, ఇంటి వెనుక కోళ్ళు, ఎన్ని మాటలు చెప్పే కేసీఆర్ సారు వచ్చిండా? 10 ఏళ్ల ముఖ్యమంత్రి పాలనలో ఒక్కసారైనా నంగునూరుకు వచ్చిండా? మరి ఎందుకు నంగునూరు కారుకి? ఒక్కసారి దయచేసి ఆలోచించండి. ఈ పంచాయతీ కేసీఆర్ తోటి గట్టు పంచాయతీ, హరీష్ రావు ఆస్తి పంపకమో కాదు ఇది. ఈ దేశం బాగుండాలంటే పోయిన జనవరి 2వ తారీఖు 22వ తారీఖు మనమంతా గుడికి పోయినాం. పోయినామా? దేనికి పోయినాం? ఎవరు కట్టిరు రామ మందిరం?
ఎవరు కట్టిర్రు? నేను ఇందాక వస్తుంటే తొవ్వలో ఒక ఊరు కనబడ్డది. ఊరు పేరు భాషాయిగూడెం అని కనబడ్డది. ఏం కనబడ్డది? భాషాయిగూడెం అని కనబడ్డది. నేను అనుకున్న భాషాయిగూడెం అని ఉంటే అన్ని వేరే రంగు జెండాలు ఉంటాయేమో అని అనుకున్నా. నేను వచ్చేటప్పుడు వీడియో కూడా తీసుకొని వచ్చిన. ప్రతి ఇంటి మీద మీ నంగునూరులో కొన్ని జెండాలు కనబడుతున్నాయి, కానీ భాషాయిగూడెంలో ప్రతి ఇంటి మీద ఏం జెండా కనబడ్డది? ఏం జెండా కనబడ్డది? మరి నంగునూరులో జెండాలు ఎందుకు కనబడతలేవు? ఒక ఇంటి కనబడ్డది, గా ఇంటి కనబడ్డది. జర పాత జెండాలు మార్చి కొత్త జెండాలు కట్టాలి. నంగునూరు చైతన్యం చూపెట్టాలన్నా వద్దా? వెనుకటికి నక్సలైట్లు వచ్చి బెదిరిస్తే కూడా కాషాయం జెండాలు వదిలేయమంటే వదిలేయనటువంటి గడ్డ నంగునూరు గడ్డ. అందుకని ఈ ఎలక్షన్లలో ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీకి ఒక ఆయన బయలుదేరిండు, మొత్తం మా కులం మా కులం మా కులం అనుకుంటూ వస్తున్నాడు. ఆ కులపోళ్ళకి మెదక్ జిల్లాలో ఆఖరికి ఇప్పుడు పోటీ చేస్తున్న ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ ఇట్లా బీఫామ్ ఇచ్చాక పొద్దు గుంజుకొని పోయింది. కానీ భారతీయ జనతా పార్టీ ఇలా కాంగ్రెస్ కెళ్ళి పోటీ చేస్తున్న ఆయన కులానికి ముగ్గురికి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చింది. ఎంతమందికి ఇచ్చింది? 10 ఉంటే 3 సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఇలా కాంగ్రెస్ ఎంపీ ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళ కులపోళ్ళకి ఇచ్చింది. గజ్వేల్కెళ్ళి ఈటల రాజేందర్ ముదిరాజు గారికి ఇచ్చింది. మెదక్కెళ్ళి విజయ్ కుమార్ ముదిరాజుకి ఇచ్చింది. సంగారెడ్డికెళ్ళి పులిమామిడి రాజు ముదిరాజుకి ఇచ్చింది. ఇలా వాళ్ళు వచ్చి మేము మేము మా కులం అని చెప్తున్నారు. మరి మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక్కడే ఒక్క ముదిరాజు సోదరుడు గెలిచిండు రాష్ట్రం మొత్తంలో, ఒక్కడే ఒక ఎమ్మెల్యే ముదిరాజు ఎమ్మెల్యే గెలిచిండు రాష్ట్రం మొత్తం మీద. ఎందుకు ఇవ్వలేదు ఆయనకు మంత్రి పదవి? ఇవాళ యాదికి వచ్చిర్రా రేవంత్ రెడ్డికి? ఇవాళ ఏమంటుండు, ఎలక్షన్లు అయిపోయినాక ముదిరాజులకు ఒక మంత్రి పదవి ఇస్తా అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ముచ్చట ఎట్లుంటుందో ఒక మాట చెప్పి ముగిస్తా. నవంబర్ లో టీవీలలోకి వచ్చిండు రేవంత్ రెడ్డి. అందరు రైతులు మంచిగా విన్నారు. ఏమని చెప్పిండు? మీరు నవంబర్ లో రైతు రుణమాఫీ విషయంలో 1,00,000 రూపాయల లోన్ కడితే మీకు లక్షనే మాఫీ అవుతుంది. ఒకవేళ ఎవరన్నా లోన్ కట్టిన వాళ్ళు ఉంటే అర్జెంటుగా బ్యాంకు పోయి 2 లక్షల లోన్లు తెచ్చుకోండి. నేను డిసెంబర్ 9వ తారీఖు ముఖ్యమంత్రి అవుతా. కాగానే డిసెంబర్ నెలల్లో మీకు అందరికీ 2 లక్షల రూపాయలు లోన్ మాఫీ చేస్తా అని చెప్పిండు. చెప్పిండా చెప్పలేదక్క? చెప్పిండా అన్న? ఎవరికైనా అయిందా నంగునూరులో 2 లక్షల లోన్ మాఫీ అయిందా? ఇది కులం పంచాయతీ కాదు, ఇది కులం పంచాయతీ కాదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అర్థం చేసుకోవాలి. కులం కోసం కొట్లాడతలేం. ఒక కులంలో లోటైతే ఒకరు గెలవరు ఎప్పుడు కూడా. భారతీయ జనతా పార్టీ ఒక బీసీ బిడ్డను నరేంద్ర మోడీని ఈ దేశానికి ప్రధానమంత్రిని చేసింది, 2 సార్లు ప్రధానమంత్రిని చేసింది. రేపు మూడోసారి కూడా బీజేపీ గెలిచిన తర్వాత ఎవరైతారు ఈ దేశానికి ప్రధానమంత్రి? ఎవరైతారు? ఎవరైతారమ్మా? కరోనా వచ్చింది, భర్తకు కరోనా వస్తే భార్య దగ్గరుకోలే, పక్క రూమ్లో తలుపేసి ఇంకో ఇంట్లో ఉండేటువంటి పరిస్థితి. ఎవరు ఇచ్చిర్రు టీకాలు?
ఎవరు ఇచ్చిర్రు? రూపాయి తీసుకున్నారా? చంద్రశేఖరరావు సార్ ఇచ్చిండా? ఏమన్నాడు చంద్రశేఖరరావు సారు? మా తెలంగాణలో మస్తు ఎండ కొడుతుంది, ఎండకు కరోనా మారిపోతుంది, అసలు తెలంగాణ కరోనా రానే రాదు అన్నాడు. సార్కే కరోనా వచ్చింది. వచ్చిందా? వచ్చిందా రాలేదా? కరోనాకి వీలు చుట్టం వాళ్ళు కోపం కాదు, అందరికి వస్తుంది. ఊరు చుట్టూ కంచెలు వేసుకున్నామా? మా ఊరికి ఎవరు రావద్దని చెప్పినామా? మరి ఒక్క పైసా ఖర్చు లేకుండా నీకు ఒక్కటి టీకా ఇస్తే సరిపోతలేదని రెండోసారి మూడోసారి టీకాలు ఇచ్చి మనందరం చల్లంగా ఉండాలని కోరుకున్నాను. ఎవరు? ఎవరు? అక్క తీసుకోలేదా టీకాలు? జర టీకాలు తీసుకున్నారు చేతులెత్తుడి. ఎవరు ఇచ్చిర్రు టీకా? ఎవరు ఇచ్చిర్రు? 5 కిలోల బియ్యం ఫ్రీగా ఎవరిస్తున్నారు? కూలీ పని పోతుంటే ఉపాధి హామీ కూలీ పైసల్ని 300కు పెంచింది ఎవరు? నరేంద్ర మోడీ గారు. అందుకని ఒకసారి పెద్ద మనిషి చేసుకొని ఆలోచించిండు. ఈ ఎలక్షన్లకి కేసీఆర్ కు పొత్తు లేదు, ఈ ఎలక్షన్లకి హరీష్ రావు గారికి పొత్తు లేదు, రేవంత్ రెడ్డికి అసలే పొత్తు లేదు. రేవంత్ రెడ్డికి ఒకసారి వేద్దాం అనుకున్న రేషిర్రు అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మీరు నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించుర్రి. మీ పిల్లల భవిష్యత్తు కోసం, ఈ దేశం కోసం, ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఇస్లామిక్ తీవ్రవాదాన్ని అరికట్టాలంటే, ఇస్లామిక్ తీవ్రవాదాన్ని అరికట్టాలంటే, హిందూ మత రక్షణ జరగాలంటే ఖచ్చితంగా మీరు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్తూ రెండు మాటలు చెప్పి ముగిస్తా. హోలీ పండుగ అయిందా? నంగునూరులో హోలీ ఆడిరా? అంత అయిపోయినాక డీజే పెట్టుకొని డాన్స్ చేస్తారా పిల్లలు? అట్లే హైదరాబాద్ పక్కన చెంగిచెర్ల అని ఒక ఊరు ఉంటది. ఏ ఊరు? చెంగిచెర్ల. కొంతమంది అక్క చెల్లెలు కూడా డాన్స్ చేసిర్రు. చేస్తే వేరే వాళ్ళు వచ్చి వాళ్ళ మీద పడి కొట్టిర్రు. న్యాయమా అక్క? హోలీ ఆడుకోవద్దా మనం? రంగు వేసుకోవాలన్నా వద్దా? మనం పాట పెట్టుకొని డాన్స్ చేసుకోవాలన్నా వద్దా? దానికి ఇంకో అనుమతి కావాలా? వాళ్ళు రోజు మైక్ పెడతలేరా? రోజుకి 5 సార్లు పెడుతురా పెడతలేరా? మనకు ఇష్టమున్నా కష్టమున్నా ఇంటున్నామా లేమా? మరి మా అక్క చెల్లెళ్ళు ఒక్క పూట హోలీ ఆడుకొని మైక్ పెట్టుకుంటే మీద వారి దాడి చేసిర్రు. ఇగో ఇది మనం ఆలోచించాల్సినటువంటి సందర్భం. నిన్న దాకా మొన్నాక మంచిర్యాల అనే ఊర్లో, ఏ ఊర్లో? మంచిర్యాల. ఇప్పుడు ఏం మాలలేస్తారు అందరూ? ఏం మాలలేస్తారు? హనుమాన్ మాల వేసుకొని ఒక అమ్మాయి, 5వ తరగతి చదువుతున్న అమ్మాయి హనుమాన్ మాల వేసుకొని స్కూల్కి పోయింది. స్కూల్ టీచర్ ఆమెను గేట్ కాడ నిలబెట్టి కొట్టి హనుమాన్ మాల ఇప్పదీసి ఆమె స్కూల్ యూనిఫామ్ వేసి లోపలికి తీసుకుంది. ఏమనాలి మరి హనుమంతుని భక్తులు? ఏమనాలి? అంజన భక్తులు ఏమనాలి? జై హనుమాన్ అనాలనా? జై శ్రీరామ్ అనాలనా? అందరూ పోరు బడికాడ లొల్లి చేసి, లొల్లి చేస్తే మనోళ్ళని 30 మందిని, హనుమాన్ దీక్షలో ఉన్నటువంటి వాళ్ళని 30 మందిని మంచిర్యాలలో పోలీసులు జైలుకు పంపించారు.
అవ్వ, నీ ఇంట్లో నువ్వు దండం పెట్టుకునే దేవునికి దండం పెట్టుకోవాలంటే కూడా ఇంకోరి పర్మిషన్ అవసరమా? అవసరమా అక్క? అవసరమా? నీ బిడ్డ ఏ బట్టలు వేసుకోవాలో, ఏ దేవునికి దండం పెట్టాలో కూడా ఇంకోటి చెప్పేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఈ దేశం బాగుండాలంటే, మన అందరం బాగుండాలంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, అది జమ్మూ కాశ్మీర్ తీసుకొచ్చి భారతదేశంలో కలిపినా, ముస్లిం ఆడపిల్లలకి ట్రిపుల్ తలాక్ ఇచ్చి వాళ్ళని రోడ్డు మీద వేస్తే దాన్ని రద్దు చేసిన, రామ మందిరం కట్టినా, ఆఖరికి సిద్దిపేటకి ఎల్కతుర్తి దాకా రోడ్ వేసినా, కరోనా వస్తే ఫ్రీగా టీకాలు ఇచ్చినా, ముద్రా లోన్ ఇచ్చే 10 లక్షల్ని 20 లక్షలకు పెంచినా, మీరంతా చల్లంగా ఉండాలని కోరుకునేటువంటి పార్టీ పువ్వు గుర్తు పార్టీ, నరేంద్ర మోడీ గారి పార్టీ. అందుకే అక్క ఒక్కసారి ఆలోచించండి. చాలా సార్లు చాలా మందికి అవకాశం ఇచ్చారు. ఒక్కసారి మీ బిడ్డగా నేను కూడా 20 ఏళ్ళుగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి సమస్య మీద కొట్లాడినా. ఈ స్కూల్లో పనిచేసే స్కావెంజర్లను ఉంటారు, 3,500కి స్కూల్లో పోయి పొద్దుగాల ఊడుతుంది ఒక అవ్వ. వాళ్ళని తీసి కేసీఆర్ అవతల వారేసిండు. 3,500 జీతం వస్తుంది వాళ్ళకి. గాళ్ళ కోసం దుబ్బాక ఎమ్మెల్యేగా నేను పోయి అసెంబ్లీలో స్కావెంజర్లను ఎందుకు తీసేస్తారని నేను కొట్లాడిన తప్ప మీ హరీష్ రావు మాట్లాడలే మామకు వ్యతిరేకంగా. మీరు యాదికుంచుకోండి. అంగన్వాడీలు ధర్నా చేస్తే, ఆశా వర్కర్లు ధర్నా చేస్తే, గ్రామ పంచాయతీ వర్కర్లు ధర్నా చేస్తే, ఆఖరికి వీఆర్ఓల కొలువులని పర్మనెంట్ చేసినప్పుడు కొంతమందిని రోడ్డు మీద చేస్తే కూడా కొట్లాడింది ఎవరంటే దుబ్బాక ఎమ్మెల్యే ఉన్న రఘునందన్ కొట్లాడాడు తప్ప మీ హరీష్ రావు మామసాటు బిడ్డ లెక్క మంచి కూర్చున్నాడు. అంత అయిపోయినాక ఇప్పుడు వచ్చి మళ్ళీ కారు కోటే ఇర్రి అంటుండు. మా కోటే వేయకపోతే మీరు బతకరు అంటుండు. బతకమా? బతకమా? ఊర్లలో మోటు సామెత ఉంటది, నేను చెప్తే మంచిగా ఉండదు. ఏం సామెత అది? ఏం సామెతవా? అయ్యో తత్తే అమ్మా సాగుతుందా? ఆగుతుందా? ఇలా చంద్రశేఖరరావు దిగిపోయిండు తెలంగాణలో, ఆగుతుందా తెలంగాణ? నడతలేదా? మనకేమైనా ఇబ్బంది అవుతుందా? కరెంటు కాడ ఇబ్బంది అవుతుంది, కల్లాల కాడ ఇబ్బంది అవుతుంది. చంద్రశేఖరరావు ఓటు అయితే లేదు, ఇప్పుడు వచ్చినానికి పని చేయడం చేతగాక అవుతుంది. కల్లాలు మొదలైనయా? అయినాయా? ఇంకా కాలే. కల్లాలలో 1-2 చోట్ల అయినాయి. అయిన కాడ కూడా 5 కిలోలు తరుగు తీస్తురు. కల్లాలలోకి వచ్చిన ప్రతి వడ్ల గింజ కొనేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఢిల్లీ ప్రభుత్వం తప్ప హరీష్ రావు, రేవంత్ రెడ్డిలో, రవంత్ రెడ్డిలో కాదు. అందుకని ఒకసారి ఆలోచించండి. మీ ప్రతి పనిలో, మీ ప్రతి కష్టంలో, మీ ఇంటి ముంగట వేసిన సీసీ రోడ్లో, మీ ఇంటి ముంగట పెట్టినటువంటి హరితహారం చెట్టులో, ఆఖరికి అంత అయిపోయినాక అందరిని తీసుకుపోయి ఊరవతల పెట్టే వైకుంఠ ధామానికి కూడా పైసలు ఇచ్చింది ఎవరంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కానీ ప్రచారం చేసుకుంటుంది ఎవరంటే హరీష్ రావు గారు. గులాబీ రంగులు వేసడానికి ప్రచారం చేస్తారు. ఒక గులాబీ రంగులోనే పెడతారు అవ్వ శ్మశానంలో? అందరూ పెట్టరా? ఊరందరికీ అది ఒక గులాబీ రంగులకేనా? కాదు కదా. అంత భయం అన్నట్టు వాళ్ళకి. గద్దె దిగిపోతే మమ్మల్ని నీడ మర్చిపోతారు. మర్చిపోతారా? మర్చిపోతలేరా?
పాపం కాంగ్రెస్ కెళ్ళి పోటీ చేసిండు తమ్ముడు హరికృష్ణ, తిరుగుతుండే ఊర్లలో కొబ్బరికాయలు పట్టుకొని కొడుతున్నాడా? మరి ఒక్క టీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు ఇప్పుడు, చేస్తుర్రా? కాంగ్రెస్ అయిన హరికృష్ణ 3.5 కోట్లు నేను తెచ్చినా అని సిద్దిపేట మున్సిపాలిటీలో రోజు 3 కొబ్బరికాయలు కొడుతుండు తమ్ముడు. మరి మొత్తం హరీష్ రావే కదా, ఒక్కడైనా హ్యాపీనా బీఆర్ఎస్ వాళ్ళు? సపోర్ట్ చేస్తుర్రా? అక్క ఇట్లా తీసి ఇట్లా కుక్కితే కుక్కినట్టున్నారు ఒక్కొక్కరు, ఉన్నారా? కుక్కిన పేర్ల లెక్క వరిసత్తురు, ఒక్కరు కూడా మాట్లాడతలేడు ఇవాళ. అంటే హరీష్ రావు మీద ప్రేమ లేదా? లేదు. అదంతా బలవంతం సంసారం. చుట్టూ పోలీసు వాళ్ళని పెట్టి ఏం చేస్తున్నావు, ఏం సైడ్ ఏం సైడ్ ఏం నడుస్తుంది రాజు కిరాణం, రేపటి నుంచి ఉండాలని ఉందా లేదా అంటే రాజు ఏం చెప్తాడు పాపం, హరీష్ అన్న జిందాబాద్ అంటాడు, అంతకంటే ఎక్కువ ఏమన్నాడు. అటు ఒకరు ఇంట్లో మనవాడు ఏం చేయాలి సారు, పోలీసు వాళ్ళని తోలిస్తాడు లేకపోతే పొద్దుకి అంటాడు. ఇది మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం. అందుకని ధైర్యంగా ఉంటుంది, చంద్రశేఖర్ రావుకు హరీష్ రావుకు భయపెట్టాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ కులం పేరు మీద చేస్తున్న రాజకీయాల్ని దయచేసి తిప్పికొట్టాలని మీ అందరికీ కూడా సవినయంగా వేడుకుంటూ, ఇంత ఎండలో ఇంత గొప్పగా స్వాగతం పలికినటువంటి మా నంగునూరు మండల వివిధ గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి మా అన్నదమ్ములకి, ఇంత గొప్పగా స్వాగతం పలికినటువంటి మా నంగునూరు మండల కేంద్రానికి సంబంధించినటువంటి అక్కా చెల్లెళ్ళకి అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. 2 రోజులైంది కదా అక్క శ్రీరామనవమి పోయి, మర్చిపోయారా దేవుణ్ణి? జర గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్. అరే గిన్నె హరీష్ అన్న గట్టిగా చెప్పారు, జై శ్రీరామ్.
ఇప్పుడు నంగునూరు మండల రెడ్డి సంఘం అధ్యక్షులు ఎంపీ అభ్యర్థి రఘునందన్ గారు సన్మానిస్తాం. సిద్ధన్నపేట రెడ్డి సంఘం కూడా.
నమస్కారం.
మెల్ల మెల్ల.
నమస్తే.
సిద్ధన్నపేట రెడ్డి సంఘం
దాన్న నమస్తే రమణ. సౌండ్ పెట్టమని రవి, పాటలు పెట్టమను, సౌండ్ పెట్టమను. నమస్కారం.
చాలా కప్పిన వెనక.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, చరిత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. మైనల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆది ఆదివాసుల పల్లెలు ఎదుగుతున్న జెండరా. ఆదివాసుల పల్లెలు ఎదుగుతున్న జెండరా. ఎదురులేక ఎదుగుతుందిరా కదలిరా, బీజేపీ పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా తెలుస్తుందిరా కదలిరా, ఏకయాత్ర చేస్తుందిరా కదలిరా. భారత మాతకు జైనని ఈ భూమిని పంపింది, వందే మాతరమంటూ ఈ జనతను చెప్పింది, వందే మాతరమంటూ ఈ జనతను చెప్పింది.
ఎందుకు పోతున్నావు ముందుకి వెనకకుండా? అక్క నమస్కారం. అమ్మ నమస్కారం. అమ్మ నమస్కారం. అక్క నమస్కారం. బాగున్నా.